నమస్కారం అండి. వీరా విఆర్కే కలెక్షన్స్ స్వాగతం. ఈరోజు నేను పోలాల అమావాస్యకి పనస బుట్టలు కుట్టడం చూపిస్తున్నాను. ముందుగా పనసాకులు తీసుకుని శుభ్రం చేసుకుని తుడుచుకుని ఉంచుకోవాలి. ఒక్కొక్క బుట్టకి నాలుగు ఆకులు పనుకు పడతాయి. రెండు ఆకులు ఇలాగా ఇలా ఇలా పెట్టి దాన్ని పుల్లలతో స్టిక్ చేసుకోవాలి. తర్వాత మూడో ఆకు తీసుకుని ఇలా ఈ రెండు వైపులా దానికి స్టిక్ చేసుకోవాలండి పుల్లలతోటి. తర్వాత నాలుగో ఆకు తీసుకుని దానికి ఆపోజిట్లో ఇదివరకు ఇంతకు ముందులాగే స్టిక్ చేయాలి. అది వెనక ఉన్న ఆకుకి ముందుకు జరిపి అలా రివర్స్లో వాటిని స్టిక్ చేయాలండి. ఇలాగే నాలుగు వైపులా పుల్లలతోటి వాటిని పిన్ చేసుకోవాలి. ఇలా నాలుగో వైపు కూడా కుట్టాక అది బుట్ట తయారవుతుంది. ఇలాగే రెండో బుట్ట కూడా తయారు చేస్తున్నానండి. ఇది తెలుగు రాష్ట్రాల్లో ఈ పోలాల అమావాస్య అనేది చాలా ప్రాశస్త్యంలో ఉందండి. ఇది కడుపు చలవ కోసం, ఇది శ్రావణ మాసం వెళ్ళబోయే ముందు వెళ్ళబోయే అమావాస్య రోజు ఈ పూజ చేస్తారు. ఈ బుట్టల్లో మినప్పిండిని నానబెట్టి అందులో బియ్యం రవ్వ ఒకటికి వన్ అండ్ హాఫ్ పోసి ఆ పిండి తయారు చేసి వీటిల్లో వేసి ఇడ్లీ మాదిరిగా వీటిని ఉడికిస్తారండి. ఇది అమ్మవారికి నైవేద్యం పెడతారు. కొంతమంది బూర్లు గారెలు కూడా నైవేద్యం పెడతారు. ఎవరి ఇంటి ఆచారం ప్రకారం వాటిని అలా చేసుకుంటూ ఉంటారండి కొంతమంది.
మా ఇంట్లో బుట్టలు ఆచారం అండి. ఈ బుట్టలు కుట్టడం తెలియని వాళ్ళు నేర్చుకుంటారనే ఉద్దేశంతో చూపిస్తున్నాను. ఇలాగే నాలుగు వైపులా పిన్ పుల్లలతోటి పిన్ చేయాలండి. ఇది ఈ అమ్మవారిని పూజా విధానం కంద మొక్కని గౌరీమాతగా పూజించి అలంకరించి పూజిస్తారు. కడుపు చలవ ఉంటుందని ఈ పూజకి చాలా ప్రాశస్త్యం ఉందండి. ఈ బుట్టలతో తయారు చేసిన ప్రసాదాన్ని నైవేద్యం పెట్టి పసుపు కొమ్ముని పసుపు రాసిన దారానికి పసుపు కొమ్ము కట్టి అమ్మవారిని పూజించి ఆ పసుపు తాడు మెడలో కట్టుకుంటారు. ముత్తైదువుకు వాయనంగా ఇస్తారు. ఇదండి పోలాల అమావాస్య కథ. దీనికి ఒక కథ కూడా ప్రాశస్త్యంలో ఉంది. ఇలా దాని ఎడ్జిలు నాలుగు వైపులా కట్ చేయాలి. ఒకవైపుది మాత్రం ఉంచుకుని అది తీయడానికి పిండేసి తీయడానికి హ్యాండిల్ కింద ఒకవైపు ఒక ఉంచుకోవాలండి ఒక చిగురు. మిగతా మూడు ఆకులది చిగురు కట్ చేసేయాలి. ఈ విధంగా తయారు చేసి ప్రసాదం తయారు చేసుకుని కంద మొక్కని పసుపు కుంకుమలతో అలంకరించి అమ్మవారికి పూజ చేసి అమ్మవారి కథ చదువుకుని నైవేద్యంగా సమర్పిస్తారు.
పనసాకులు మామూలుగా.
ఈ పూజ చాలా ప్రాశస్త్యమైందండి. ఇది తెలియని వాళ్ళు తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో షేర్ చేస్తున్నాను. అందరూ చూసినందుకు చాలా ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.